కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం నుండి దయచేసి చూడండి. ఆయన ఎవరంటే, ఆయన ఎవరన్నది అక్కడ చదవండి. ఆయన ఎవరైతే ఈ సిలువ వేయబడ్డారు అని చెప్తున్నారో ఆ యేసు ప్రభు వారు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు. సర్వ సృష్టికి కూడా ఆయన ఆది సంభూతుడు. ఎవరైతే సిలువ వేయబడ్డాడో ఆయన గురించి వ్రాయబడినటువంటి మాట, ఆయన సర్వ సృష్టికి ఆది సంభూతుడు. సర్వ సృష్టి అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏదైనా ఒక వస్తువును సృష్టించాలన్నా తయారు చేయాలన్నా దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది. అలాంటిది ఈ సర్వ సృష్టిని ఆయన సృష్టించాడు అంటే దాని వెనుక ఆయన ఎంత కష్టపడ్డాడో, అలాంటి వ్యక్తియే, అలాంటి శక్తియే ఈ లోకానికి వచ్చి సిలువ వేయబడ్డాడు. ఎలయనగా ఆకాశమందున్నవియు, ఏంటి అంటే సర్వ సృష్టిలో భాగము, పైన ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు కనిపించేటివి కానీ కనబడినటువంటివి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వాలైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
భూమి ఎందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను
సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి ఆయనను బట్టి సృజింపబడెను.
సృజింపబడెను.
యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే ఆయన మూలముగా వచ్చినాయండి. మూడో వచనం చూడండి.
కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఇప్పుడు కొలసి పత్రిక మొదటి అదే అదే అధ్యాయము పదిహేడవ వచనం చూడండి. ఆయన అన్నిటికంటే
ముందుగా ఉన్న ఉన్నవాడు
ఎన్నైతే ఉన్నాయో ఈ సృష్టిలో అన్నిటికంటే ముందు ఉన్నవాడు.
ఆయనే
ఆయన ద్వారా
ఆయన సమస్తమునకు ఆధారభూతుడు ఆధారభూతుడు.
ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సూర్యునికి ఆయనే ఆధారం, చంద్రునికి ఆయనే ఆధారం, భూమికి ఆయనే ఆధారం, గ్రహాలకు ఆయనే ఆధారం, పరలోకానికి ఆయనే ఆధారం, పాతాళానికి ఆయనే ఆధారం.
నీకు ఆయనే ఆధారం, నాకు ఆయనే ఆధారం. మనం పీల్చే గాలికి ఆయనే ఆధారం, తాగే నీళ్లకు ఆయనే ఆధారం, ఇన్నింటికి ఆధారమైనటువంటి ఆయన ఎందుకు సిలువ వేయబడ్డాడు? ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. అంటే భూమి కంటే ముందు, సూర్యుని కంటే ముందు, చంద్రుని కంటే ముందు, జలములు పుట్టక ముందు, అగాధ జలములు పుట్టక ముందు, అసలు ఏది లేనప్పుడు ఆయన వచ్చినాడు. ఆయన అన్నింటికంటే ముందున్నటువంటి వాడు. అలాంటి ఆయనకు ఏం పరిస్థితి, ఏంటి ఆ సిచ్యువేషను, ఆయన ఎదుర్కొన్నటువంటి సంఘటనలు ఏంటి, ఆ పరిస్థితికి ఎందుకు దిగజారిపోయాడు అని మనం ఆలోచించాలి ప్రియులారా. ఏంటి ఆ పరిస్థితులు, ఆయన లైఫ్ ఏంటిది, ఆయన ఏంటిది అని చూస్తే ప్రియులారా, యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనము మీ అందరికీ తెలిసిన విషయమే, దయచేసి చూడండి, చదవండి త్వరగా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను,
ఆ దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడండి.
ఎంతో
ఎంత ప్రేమించాడో తెలుసా? ఇక్కడ అందరికీ ఇల్లు ఉన్నాయమ్మా, మాకు ఇల్లు లేదనేటోళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు లేపండి. మీ అందరికీ ఇల్లు ఉన్నాయి కదా, మీ ఇళ్ళల్లో నుంచి మిమ్మల్ని బయటికి వెళ్ళగొడితే ఎలా ఉంటుంది? మీరు ఎలా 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 ఫీల్ అవుతారు, ఎంత ఏమవుతారు ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులు అయితే ఏం చేస్తారు తెలుసా? సమస్తాన్ని త్యాగం చేస్తారు. ఆస్తులను, బంగారాన్ని, వేటి మీద ఆశలు పెట్టుకోరు. కానీ ఇక్కడ మీరు ఎవరైనా మీ ఇళ్ళను వదులుకుంటారా అంటే ఒక్కరు కూడా చేయలేపట్లేరు. కానీ ప్రియులారా, మీకే మీ ఇళ్ళ మీద అంత ప్రేమ ఉంటే ఆయన అన్నింటినీ చేశాడే, ఆయననే ఆ ఇంటికి రాకుండా చేశారు. కీర్తనలు ఎనిమిదో అధ్యాయము మూడో వచనము. ఆయన అన్నింటినీ చేసి ఏం చేశాడట?
నీ చేతి పని అయిన
ఆయన చేతి పని అయినటువంటి నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను చూడగా
నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు
మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకుంటకు ఆ
వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు?
ఆ ఆ
దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు.
అయితే దేవుడు భూమిని నరులకు ఇచ్చి ఉన్నాడు. తన పిల్లలైనటువంటి ఆదాము అవ్వకు అప్పగించాడు ఈ భూమి. భూమిని మీరు ఏలుడి, దీన్ని విస్తరించుడి, అభివృద్ధి పొందండి, ఫలించండి, భూమిని మీ స్వాధీనం చేసుకోండి అని చెప్పి చెప్పాడు.
ఈ భూమి మీదనే గవర్నమెంట్ను ఏర్పాటు చేశాడు దేవుడు. దేనికి గవర్నమెంటు? విశ్వానికి గవర్నమెంటు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. మీరు ఇక్కడుండి ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవిస్తే మీరు అడిగినది ప్రతిదీ కూడా అనుగ్రహింపబడుతుంది అన్నాడు. ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థించినప్పుడు, ఆయన నామంలో ప్రార్థించినప్పుడు అది మీకు పరలోకంలో మీరు ఇక్కడ బంధిస్తే అది బంధింపబడుతుంది, మీరు ఇక్కడ విప్పితే అక్కడ రిలీజ్ చేయబడుతుంది. అంటే మీరు మీ చేతిలోనే పవర్స్ ఇచ్చాడు. రిలీజ్ చేయాలన్నా, దాన్ని కస్టడీలోకి తీసుకోవాలన్నా, బంధించాలన్నా కూడా మీ చేతుల్లోనే, మన చేతుల్లోనే ఆ పవర్స్ ఇచ్చాడు. ఆదికాండం మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. చల్లపూట ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని, ఆ ఆ ఇక్కడ ఆగండి. ఏ టైంలో దేవుడు వచ్చి సంచరిస్తున్నాడు? ఎందుకు ఆ టైంలో రావాల్సిన పరిస్థితి ఆయనకు? చల్లపూట మార్నింగ్ వాకింగ్కి వెళ్తామా రిలాక్సేషన్ కోసం? అలాగే దేవుడు కూడా తను ఒంటరి వాడై ఉండలేక, తట్టుకోలేక అగాధ జలము మీద అల్లాడుతున్నటువంటి ఆయన నువ్వు కావాలని నీ కోసమే ఆయన భూమిని, ఆకాశాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, గ్రహాలను అన్నింటినీ చేసి ఆ తర్వాత ఆదామును చేసి ఆదాము చేతికి భూమిని అప్పగించి ఆదాముతో కలిసి ఉండాలని, ఆదాముతో ఆడుకోవాలని ఆ ఏదెను తోటకొస్తే ఆదాము ఏం చేశాడమ్మా? ఆయన దగ్గరికి రాకుండా ఆగిపోయాడు. ఏంటి రెగ్యులర్గా వచ్చేటోడు ఈరోజు ఎందుకు రాకుండా దాక్కుంటున్నాడు? చల్లపూట ఏదేను తోటలో దేవుడు సంచరిస్తున్నప్పుడు ఆదాము హవ్వలు ఆయన దగ్గరికి రాకుండా ఏం చేస్తున్నారు? తోట చెట్ల మధ్యలో దాక్కుని ఉంటున్నారు. అబ్బా, వీళ్ళకి పరిస్థితి ఎలా వచ్చింది అని చెప్పి చూస్తే అక్కడ వారికి ఏమొచ్చింది తెలుసా? మరణం అనే వ్యాధి వచ్చింది. ఏం వ్యాధి? మరణం అనే వ్యాధి. ఆజ్ఞాతిక్రమమే మరణము. ఈ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చిపోతావు అన్నాడు. అంటే వెంటనే వాళ్ళు ఆత్మీయంగా చనిపోయారు. తిరిగి వాళ్ళను బ్రతికించాలి. ఇది దేవుని యొక్క దయా సంకల్పం. ఆ బ్రతికించాలంటే ఏం చేయాలి?
ఎవరిని బ్రతికించాలి? ఎవరైతే ఆజ్ఞను అతిక్రమించాడో అతనికి ఏమొచ్చింది? మరణం అనే వ్యాధి వచ్చింది. ఆజ్ఞను అతిక్రమించడం వలన మరణము వారికి సంభవించింది. వారిని బ్రతికించుకోవాలి, నా పిల్లల్ని ఎలాగైనా బ్రతికించాలని బ్రతికించుకోవాలని ఒక తల్లి తన కొడుకు కోసం, ఒక తండ్రి తన పిల్లల కోసం తాపత్రయపడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతారే, అలాగే పరలోకపు తండ్రి అయినటువంటి దేవుడు కూడా మరణం అనేది లేకుండా చెయ్యడం కోసం, మరణపు ముళ్ళును విరవడం కోసం, ఆ మరణ బంధకాల నుంచి విడిపించడం కోసం రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు తన కుమారుడైనటువంటి అద్వితీయ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని పంపించాడు. అర్థమైందమ్మా? ఎప్పుడు పంపించాడు ఆయన? రెండు వేల సంవత్సరాల క్రితం. ఆయన ఎప్పుడు పుట్టాడు? చాలామంది మాట్లాడతారు, డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడా, డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడంటే సాక్ష్యం ఏది? ఈయన ద్వారానే అన్ని వచ్చాయి, యేసుప్రభు ద్వారానే అన్ని వచ్చాయి. కానీ యేసుప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం రావడానికి కారణం ఏంటి చెప్పండి? ఇక్కడ మరణపు ముళ్ళును విరవడం కోసం, మరణముతో ఫైట్ చేయడం కోసం, ఆ మరణమును జయించడం కోసం, ఆ జయించిన బాడీని మనలో ఇంజెక్ట్ చేసి మనకు మరణం లేకుండా చేయాలనేది దేవుని ప్రణాళిక. అర్థమవుతుందా? కరోనా వచ్చింది, కరోనాకు మందు కనిపెట్టండి అని మొత్తుకుంటున్నారు. ఇప్పటికీ కరోనాకు మందు లేదు, తెలుసా మీకు? ఉందా? లేదు. కానీ కరోనాతో ఏ మందులు వాడకుండా బతికినటువంటి వాళ్ళని ఏమన్నారు తెలుసా? వీళ్ళు వారియర్స్, కోవిడ్ నైన్టీన్ వారియర్స్ వీళ్ళు. ఇలాంటి వాళ్ళ యొక్క బ్లడ్ను తీసుకెళ్ళి ఎవరైతే కరోనాతో పోరాడుతున్నారో వారికి ఈ యొక్క బ్లడ్ను తీసుకెళ్ళి వారిలో ఎక్కిస్తే బ్రతికించడానికి ట్రై చేసేవాళ్ళు, ప్రయత్నం చేశారు. ఎందుకొరకు తెలుసా? అక్కడ ఉన్నటువంటి బ్లడ్, ఫర్ ఎగ్జాంపుల్ ఆ వ్యక్తి యొక్క బ్లడ్ కరోనాతో పోరాడి గెలిచింది, ఆయన క్షేమంగా బయటపడ్డాడు, ఇక కరోనా అతనికి లేదు, పోరాడి గెలిచిండు కాబట్టి అతనికి లేదు కాబట్టి అతనికి అతని యొక్క బ్లడ్ను తీసుకెళ్లి కరోనాతో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కిస్తే వాళ్లకు ఆ కరోనా పోయేది.
పాము విషానికి విరుగుడేంటిది? పాముకు విషానికి విరుగుడేంటిది? పాము విషమే. కనుక మరణానికి మరణంతో జయించాలి. మరణాన్ని ఎలా జయించాలి? మరణంతో జయించాలి. కాబట్టి అందరూ చనిపోయి అటే పోతున్నారు, చనిపోయిన వాళ్ళు చనిపోయినట్టు అటే పోతున్నారు. ఎవరి కోసం చేశాడు భూమి? ఎవరి కోసం చేశాడు పరలోకం? ఎవరి కోసం చేశాడు ఇవన్నింటినీ, సూర్యచంద్ర నక్షత్రాలన్నింటినీ? వీటిని చూసి ఏ తండ్రి తట్టుకోగలడు? మీరు కాదండి, ఆ పరలోకపు తండ్రి తట్టుకోలేక ఆయన ఏం చేశాడు? యేసు ప్రభువును ఈ లోకానికి పంపించి ఆయనను సిలువకు అప్పగించి ఆయన మరణించడం వల్ల ఆయన పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోవాల్సి వచ్చింది ఎందుకంటే ఆయన మనందరి పాపాల నిమిత్తం శిక్ష వేయబడ్డాడు. కాబట్టి ఆయన ఆ యొక్క అగ్నిగుండానికి వెళ్ళాడు. అక్కడ నుంచి మరణపు ముళ్ళును విరిచేసి బయటకు వచ్చాడు. అక్కడ పోతే ఏముంది? ఆయన ఇన్నోసెంట్, ఆయన నేరస్తుడు కాదు. కాబట్టి పాతాళపు ద్వారములు అతని ఎదుట నిలవలేకపోయినాయి, అతన్ని బంధించడం వల్ల కాలేదు. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మీరు రిలీజ్ చేస్తే నన్ను మాత్రం రిలీజ్ చేయకండి, నాతో పాటు నన్ను ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళందరినీ రిలీజ్ చేయండి, అట్లయితేనే నేను బయటికి వెళ్తా, లేకపోతే వెళ్ళనని అక్కడే కూర్చున్నాడు. ఎక్కడ కూర్చున్నాడు? పాతాళంలో పోయి కూర్చున్నాడు మహానుభావుడు. ఇప్పుడు ఏం చేయాల్సిన పరిస్థితి? మరణము ముళ్ళు ఎవరిని పట్టుకున్నది? నన్ను పట్టుకున్నది, నిన్ను పట్టుకున్నది. ఇప్పుడు నా కోసం వచ్చింది ఎవరు? యేసు ప్రభు వచ్చిండు. ఇప్పుడు ఏమంటున్నాడు? నేను నన్ను వదలదట పాతాళము, కానీ ఆయన్ని వదిలేస్తాయట, ఆయన్ని పట్టుకోదట. మరి ఆయన ఏమంటాడు? ఈయనను వదిలితేనే నేను బయటికి వెళ్తా, లేకపోతే వెళ్ళనని కూర్చున్నాడు. ఇది అర్థమవుతుందా మీకు? ఇది అక్కడ జరిగిన స్టోరీ, ఇది ఫ్యాక్ట్. కనుక ఆయన మరణపు ముళ్ళును విరిచి మనందరికీ విడుదలిచ్చాడు. అందుకే గుడ్ ఫ్రైడే అనేది వచ్చింది. ఏం ఫ్రైడే ఇది? ఈరోజు ఏం కలిగింది మనకు? స్వాతంత్రం వచ్చింది మరణపు ముళ్ళు నుండి. అసలు యేసుప్రభు మరణించింది, యేసుప్రభు ఈ లోకానికి వచ్చింది ఏ రోగం అయితే ఆదాముకు వచ్చిందో ఆ రోగం నయం చేయడానికి వచ్చిండు. ఇప్పుడు యేసుప్రభు బయటకు వచ్చిండు. ఇప్పుడు ఈ యొక్క ఈతని యొక్క ఇతను ఏంది? పాతాళాన్ని గెలిచినటువంటి, మరణాన్ని గెలిచినటువంటి డిఎన్ఏ కలిగిన వాడు.
నీకు ఇలా చెప్తే అర్థమవుతుంది కదా నేను చెప్పేది. ఇప్పుడు అతని యొక్క బాడీని నువ్వు వేసుకుంటే నీకు కూడా గేట్స్ ఓపెన్ అయిపోతాయి. ఏ గేట్స్ ఓపెన్ అయిపోతాయి? ఎంట్రీ పాస్ దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్కాన్ చేసేటప్పుడు దొరకబడతారు, నువ్వు ఆ మనిషా కాదా, నువ్వు ఆ మనిషా కాదా. ఇక్కడ చూస్తే స్వయంగా యేసు ప్రభువులాగానే కనబడుతున్నావు. ఎందుకు? బాడీ ఎవరిది? ఈ బాడీ ఎవరిది? క్రీస్తుది. పోనీ బ్లడ్ బ్లడ్ టెస్ట్ చేస్తారు. బ్లడ్ చూసుకుంటే బ్లడ్ కూడా క్రీస్తు బ్లడ్ ఇందులో ఇంజెక్ట్ చేసుకుంటాం. అదేలా జరుగుతుంది? రొట్టె ద్రాక్షరసం తీసుకోవడం వల్ల జరుగుతుంది. సో ఇదంతా ఓవరాల్గా మీకు చెప్తున్నాను. మనం ఇంకా డీప్గా వెళ్ళేది ఉంది లోపల, వాక్యం లోపలికి, ఆ సందర్భాల లోపలికి వెళ్ళేది ఉంది. ఇది అసలైనటువంటి పర్పస్ ప్రియులారా. సో ఆయన రొట్టె ద్రాక్షరసము అంటే రొట్టె ఏంటండి ఇది? రొట్టె ఏంటండి అమ్మా? యేసు ప్రభు వారి శరీరం. ఆ శరీరం ఎలాంటి శరీరము? దాని ముందు పాతాళపు లోక ద్వారములు నిలవవు. మరి ఆ శరీరము నీలోకి వచ్చినప్పుడు ఈ శరీరం ఏమైపోద్ది? క్రీస్తు శరీరంగా మార్చబడుతుంది. ఆయన యొక్క రక్తం మనలోకి ఇంజెక్ట్ చేసుకున్నప్పుడు ద్రాక్షరసం రూపంలో మీ శరీరం, మీలో ఉన్న రక్తం ఏమైపోద్ది? క్రీస్తు రక్తంగా మారిపోద్ది.